అయ్యో మా డాడీకి ఎవరో తింది అది second year pass pass fail అని ఎవరిని అడిగితే అది అంటే ఫ్రీ ఫ్రీ వచ్చింది, అన్నిట్లో ఫెయిల్ అయింది మీ వాడు అంటే పొరకేసుకొని కొట్టిన ఆఖరికి లాస్ట్కి కట్టే ఇగో ఇరిగిపోయింది.
ఉమ్, ఉమ్, ఆ.
ఇగో
ఓ, ఏం ఏమంటుంది?
ఇగో ఇగో అన్న ఇగో తలకాయ చెప్తాడు ఇక.
ఆ,
ఏ ఏ ఏమన్నా నేను ఏమంటున్నాడు?
ఏమంటలే.
ఫెయిల్ అయినాడు.
ఫెయిల్ కాలే, పాస్ అని వస్తుంది. పి పి పాస్ పాస్ అని వస్తే వస్తుంది.
బస్ పాసా?
పి అంటే పాస్.
పాలా?
పాస్ పాస్
పాస్ లేదు.
పాస్ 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 ఎగ్జామ్లో పాస్ అయినా ఫెయిల్ అయినా పాస్ అయినా నేను ఎగ్జామ్ వల్ల
బ్రష్ చేసుకోలే?
ఫెయిల్ కాలేదంట, పాస్ అయినంట.
ఏడా
ఎగ్జామ్ ఎగ్జామ్ స్కూల్లో
కొట్టినారు?
కొట్టలే, పాస్ అయిందంట.
ఏ ఇప్పుడాక మంచిగా ఉన్నారయ్యా,
ఓ హ్యాపీ, చెప్పు హ్యాపీ.
చచ్చిపోయినా ఇప్పుడు?
ఎవరు
ఎవరు చచ్చిపోయినా?
పాస్ అయ్యాడు గిదే
సచ్చింది.
పాసా?
Exam exam
ఎగ్జామ్లో పాస్ అయినా
రాయాలా?
ఓ
కాదు, పదో తరగతి పరీక్ష రాసినవా?
పాస్ అయినా
ఇప్పుడు పదో తరగతి పరీక్ష రాసినవారా?
రాసినా పాస్ అయినా
ఫెయిల్ అయినాడు.
పాస్ పాస్
ఈ నేను ఫస్ట్ అయిపోయినా ఫెయిల్ అవుతాడు అని అమ్మ.
పాస్ అయ్యిండు.
ఏ నేను పాల పైసలు తెచ్చి కూడా ఇంకే పెట్టినా, బర్రె పాలు ఆ పైసలు తెచ్చి పెట్టినా.
ఆ,
ఏం చేస్తున్నా నేను?
గిన్నె డబ్బాలు తింటారా అయ్యో
ఆ.
ఇగో వీడు ఒక్కడే నాకు. ఇలా వీళ్ళమ్మ వీళ్ళమ్మకి అమ్మకి పని చేయదు.
చూస్తే
నేను ఒక్కనే కాదు ఇంట్లో తెలుగు అంటే నీకు ఇంకేం చేస్తున్నా నేను? చెప్పులు ఇప్పించిన, ఓ బట్టలు ఇప్పించిన, మంచిగా కటింగ్ చేయించిన. ఈ పదో తరగతి పాస్ గారంటే ఫెయిల్ అయ్యొచ్చిన ఇటు పక్కన ఎత్తు నా ఇజ్జత. ఏం చేస్తున్నా నేను? ఏం చేస్తున్నా? ఎంత కష్టపడాలరా నేను? ఇగో చేతులు చూడు, కష్టపడుతున్నారా నేను. ఒక్క కొడుకు మంచిగా చదవాలంటే మంచిగా, మూడో కొడుకు ఫెయిల్ అయినట్టు.
పాస్ అయ్యిండు,
నాకేమో చదువు రాదు. ఏమంటావు?
పాస్ పాస్ అయ్యిండు.
నువ్వు నువ్వు ఇల్లే నువ్వు
షా చెవులు వినిపించవు,
వినిపించవు
తిన్నారు
పిలవాలా? పిలి వినిపించాలి
పిలు
మురుకులా?
కావునా కాదు కాదు
కారా? ఇది కారు ఇప్పియాలంట చూడు, పదో తరగతి ఫెయిల్ అయిన కారు ఇప్పియాలంట.
చూసినా
ఇంకేడికెళ్ళి తెత్తరా పైసలు? కారు వస్తాయి పిల్లగా.
రాదు.
ఇది ఏం మాట్లాడతాడేమో.
చూసినా
కారు ఇప్పియాలంటే ఇది కారు ఏడికెళ్ళి కన్నా కష్టం చేసిగో రెక్కలు మొక్కలు చేసుకొని ఆ కూటికి లేకుండా నేను ఎంత బాధపడుతున్నా.
ఎవరు చెప్పాలి? ఎవరు?
ఆడు పది పాస్ అయ్యిండు, పాస్ పాస్ అయ్యిండు.
పోతాడు ఏడుకో ఏడుకోతారా?
పదో తరగతి పాస్ అయినా
ఇక నేను ఇక ఏడు పోయినాక నేను ఏం చేసుకొని బతకాలి, ఊరు పెట్టుకొని సావాలి. ఇక ఏడుకోతారా అంత చెప్తున్నా, అయిపోయినరా.
పదో తరగతి పాస్ అయినా
పట్నం పోతావు
కాదు.
కారా?
పదో తరగతి పాస్ అయినా.
ఆడిపోతే నీకెందుకురా? ఎవడో పోయినట్టుండగా ఎవడో పోతే దీనికెందుకా? నీ మొన్నొక్క కొడుకు పది ఎకరాల భూమి ఉందిరా నీకు, కారు ఇప్పిస్తా ఇప్పిస్తా కారు ఇప్పిస్తా,
ఏం వద్దు నాకు.
గుడి కొట్టించుకుంటావు. ఈ కటింగ్ ముద్ద లేదు పిల్లగా, ఇగో ఇక్కడ ఇంత ఇక్కడ ఇంత గుండు కొట్టి గుండు కొట్టించుకుంటా అంటాడు.
అవును ముద్దు ఉంది.
ఎండాకాలం వద్దురా, మంచిగా ఉంటుంది, గుండు కాలుతుంది. చెప్పినా నింద్రా మా అయ్యగాని ఉన్న ఒక కొడుకు. నేను ఇష్టం బిడ్డ, నాకు తెలియదురా, మీ అమ్మ ఇష్టం నీ ఇష్టం.
లైట్ వచ్చింది, లైట్ వచ్చింది.
అవ లైట్ వచ్చింది.
కొట్టినారు గాని నన్ను ఎందుకు పిలుస్తారా?
లైట్ లైట్
నా పని నాకుంటే. ఇగో చెట్టు ఎండిపోయింది, ఎన్నడో తోలంతా ముడతపోయింది. ఇగో ఇప్పుడు చక్క చేయాలి, ఎవరు చేయాలరా? నువ్వు చేస్తావా? చెయ్యి. అరే పదేళ్ళు చదివించిన పిల్లగాని కష్టపడి. సారు సార్ ఈయన బడిలో చేసుకొని అన్నాడు. దండం పెట్టినా కాలేలు మొక్కినా ఏం కాదు రామయ్య నీ కొడుకు మంచిగా చదువుతాడు పో అన్నాడు. సరే సార్ నీ కడుపు చల్లకుండా కాలు మొక్కొచ్చింది నేను. అరే పదో తరగతి పిల్ల అవుతాడా ఈడు? సప్పుడు ఏమైనా?
pass.
అరే అమ్మాయిడు పాస్ పోసుకో.
Tenth class pass.
అరే తెడబాయ నీకెందుకు అంతో నీకెందుకు తెడబాయంతోనే?
Tenth class pass.
ఇక చూడు బిడ్డ నాతోని కాదు, ఇక ఇంకా పైసలు ఎడికెళ్ళి తెస్తున్నా నేను. నువ్వు అంటే పైసలు అడతాడా?
పరీక్షలలో పాస్ నేను.
అరే పాస్ వాళ్ళు తింటారు మరి, తింటారా మంది తింటారా పాస్ వాళ్ళు ఉన్నాయని? ఈ ఈ పాస్ వాళ్ళు బయట వాళ్ళకి ఎందుకు చూపారు పిల్లగా? మళ్ళీ నువ్వు అంటే పాస్ పాస్ అంటాడు. నా కడప చెడగొట్టినవరా, నా పేరంతా ఖరాబ్ చేస్తున్నావు.
పాస్ వాళ్ళు ఉన్నాయి.
వెంకటరామయ్య అంటే మస్తు పేరు నాది, నా పేరంతా ఖరాబ్ చేసిండు. పదేళ్ళు కష్టపడి చదివించిన సారిని ఫెయిల్. అగో అన్ని కొండ శాతలే. వీళ్ళ కట్టే పెడతాడు, అన్న కట్టే పెడతాడు, అన్న ఇలా అన్ని లేని పోయి కొట్లాటలు పనిచేయాలి. సార్ ఏం చెప్పు నేను చెప్పు, ఇంత దమా ఖరాబ్ ఉన్నది సార్.
మొన్న పైప్
ఏమంటావు సార్?
పైపు పొగ పెట్టిండుగా,
పైపు పక్క
ఎవరిని తగలబెట్టినవరా?
ఆపాలి.
తగలబెట్టినాడు
పైపు పైపు పొగ పెట్టిండు,
పైకా
నీళ్ళ టాకర్ నీళ్ళ దానికి
ట్యాంకర్ మీద పోతావు.
కాదు.
ఏమంటున్నాడా జర చెప్పు పిల్లగా. సారు
పైపు పొగ పెట్టిండుగా, పైపు పైపు నీళ్ళ ట్యాంకి.
ఎవరింటికి? ఆ పాపమ్మకా? అరే పాపమ్మ మంచిగుండే,
పాపం పాపం ఎవరు
సూర్యమ్మాలు వస్తే కొట్టి చంపుతారా? పోయి పోలే పోరా, నన్ను కొడతారు పోరా నువ్వు. ఏ తోక పిల్లగా దాపెట్టుకో. ఎవరిని కొట్టొచ్చిందే?
పైపు పైపు పొగ పెట్టిండు అంటున్నా.
జర గట్టి చెప్పా, జర చెవులు జర
చెప్పాలి.
పైపు పొగ్గ పెట్టినా
అది కొట్టరారా మరి?
చేపించిన.
చేపించినావు నన్ను ఏమన్నారా?
ఏమన్నారు?
మనతో ఎట్లా తలకాయ నొప్పారా నాకు? నాకు ముందే చెవులు రావు, ఇప్పుడు కళ్ళు కూడా కనిపిస్తలేవు. ఉన్న ఒక్కొక్కడు కానీ కన్న కష్టం చేసి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు మొక్కి చదివించిన. ఇవాళ ఈడు ఫెయిల్ అయ్యిండు, పైపు పుక్క పెట్టిండు.
ఇంకేం చేస్తావు చెప్పు, మొత్తం చెప్పుకోరా, దండలు కట్టుకుంటూ పోతా. ఆ పనులు తోముకోపోరా నాయన, నాకు చిన్న చిన్న పెడుతుంది. ఇక వీడికి వెళ్ళావు
బురస వేసిన పొద్దుగాల.
జర చదివి పిల్లగాయన్ని, జర ఈ సంవత్సరం అన్న మళ్ళీ పదో తరగతి మళ్ళీ చదవాలి ఇక.
చదివిస్తా. పా పాస్ అయ్యిండు.
ఏం కాదు, పాస్ నేను.
పాస్ అయినా ఆడు ఏడా?
పదో తరగతి.
అరే గాడ పాస్ అయితే ఇంట్లో పాస్ కావాలి కదా.
ఈట పాస్ అయినా ఆడ పాస్ అయినా.
అదే ఇస్తారుగా అద్దం.
Progress card.
Ration card ఇచ్చిరా?
అది ఆన్లైన్ ఉంటుంది. ఫోన్, పెద్ద ఫోన్, పెద్ద ఫోన్ ఉంటుంది.
ఆధార్ కార్డా నీకెవడు ఇచ్చిండ్రా?
పెద్ద ఫోన్, పెద్ద ఫోన్
పేపర్నా?
కాదు, పెద్ద ఫోన్.
కేసీఆర్ సార్దా?
ఆహా, పెద్ద ఫోన్ ఉంటుంది.
ఏ రేవంత్ రెడ్డి సార్ మంచోడేరా?
పెద్ద ఫోన్, పెద్ద ఫోన్ ఉంటుంది.
ఏ ఆయన కూడా మంచోడే, ఇద్దరు మంచోళ్ళే.
ఆన్లైన్ ఉంటాయి.
తుపాకి రాముడా? కాదు, మళ్ళీ పోవాలా ఇప్పుడు? మళ్ళీ రాయాలా పరీక్ష?
ఏమదు.
ఏమద్దా మరి?
ఏం రాదు.
ఏం చేస్తావురా మళ్ళీ చదువుకోనంటాడు చూడాడు.
పాస్ అయినా, వేరే క్లాస్ పోతా.
ఆ క్లాస్ కూర్చోనియాడా సారు? నేను మాట్లాడుతున్నాడు, ఎందుకు కూర్చోనియాడు?
పాస్ అయినా.
అరే నువ్వు మొన్న దాకా కూర్చుని గారు నువ్వు
అయిపోయింది అది స్కూలు.
స్కూల్ ఆనే ఉందిరా, నేను ఎట్లా కొట్టు. స్కూల్ ఎక్కడ పోయిందిరా? అరే లేదా స్కూల్ జడ్పీహెచ్ఎస్ లేమరు స్కూల్ లేదంటే నాయుడు.
స్కూల్ లేదు అంటలేడు. పాస్ పాస్ అయిందంట, నెక్స్ట్ క్లాస్ పోతాడంట.
ఓరి దేవుడు, ఎన్నిసార్లు ఫెయిల్ అవుతారు నాయన? నేను ఉండ ఇక. చల్ అమ్మ పోరా పో, నేను పోతున్నా. ఈ అమ్మ పనికి మళ్ళీ.